నమస్తే, నా పేరు ప్రశాంతి. why news కు స్వాగతం. అనకాపల్లి 82వ వార్డు పరిధిలో గల శ్రీరామ్ నగర్ ప్రాంతంలో కార్పోరేటర్ మందపాటి సునీత, పట్టణ పార్టీ అధ్యక్షులు మందపాటి జానకిరామరాజు, యువజన బాగా అధ్యక్షులు జాజుల రమేష్, ఎన్టీఆర్ ఆసుపత్రి మాజీ డైరెక్టర్ మున్నూరు శ్రీనివాసరావుతో పర్యటించారు. శారదా నది ఉధృతంగా ప్రవహిస్తున్నందున రైవాడ జలాశయం నీటిని కూడా శారదా నదిలోనికి విడుదల చేసే అవకాశం ఉన్నదని అధికారులు తెలియజేస్తున్న సందర్భంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రభుత్వం అధికారులు చెప్పే మార్గదర్శకాలు పాటించాలని ఆమె ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో దొడ్డి హరిబాబు, మారేడుపూడి ఈశ్వరరావు, అయినవిల్లి శివ, నల్లబల్ల కొండలరావు, ఈతలపాకు గోవింద, కొండమ్మ, సిహెచ్ అభిషేక్, కోన ఉమా, చింతారాంజీ, సతీష్ రెడ్డి, భాష తదితరులు పాల్గొన్నారు.
చేయడానికి ఈ రోజున ఇక్కడ పరిశీలించడం జరుగుతుంది. స్థానిక అధికారులను అడిగాం. మరి ఇక్కడ ఉన్న అధికారుల తాలూకా అడిగా ఇక్కడ పరిస్థితి ఏమిటి, ఇక్కడ ఉన్న వాళ్ళకి పునరావాసం కల్పిస్తే ఎక్కడ కల్పిస్తామంటే ప్రాథమికంగా వచ్చే వాళ్ళందరినీ కూడా ఇప్పటికే వాళ్ళ ఆధార్ కార్డులు అడిగి ఉన్నామండి. వాళ్ళందరినీ కూడా మన వార్డు పరిధిలో ఉన్న శ్రీరామనగర్ ప్రాంతంలో ఉన్న మాధవ సదనం దగ్గరే ఏర్పాటు చేస్తాం. ప్రవాహం మరీ ఎక్కువ పరిస్థితి వస్తూ ఉంటే పై అధికారుల ఆదేశాల మేరకు ప్రభుత్వం ఏదైతే రీహాబిలిటేషన్ సెంటర్లో ఏర్పాటు చేసిందో స్థానిక 83వ వార్డు పరిధిలో ఉన్న టౌన్ గర్ల్స్ హై స్కూల్లో కానీ ప్రభుత్వ సహకారంతో పాటుగా పార్టీ పరంగా ఏ సహకారం చేయవలసిన నేను ముందుకున్నాను, చేయమని చెప్పారు. మా స్థానిక ఇక్కడ ఉన్న శ్రీరామనగర్ పెద్దలందరికీ కూడా చెప్తున్నాం, ఏ అవసరం ఉన్నా ప్రజలకి ఆహారం కానీ మందులు కానీ లేదా వాళ్ళకి ఏమైనా ఇంకా నిత్యావసర సరుకులు ఏమైనా కావలిస్తే ప్రభుత్వ పరంగా చేయవలసిన ప్రభుత్వం చేస్తుంది. పార్టీ పరంగా కూడా మానవతా సాయం చేయడానికి మేము ఉన్నామని భరోసా ఇవ్వడానికి మాత్రమే ఈ రోజున ఈ ప్రాంతంలో పరిశీలించాలని చెప్పడం జరిగింది. పక్కగా స్థానిక ప్రజాప్రతినిధిగా కార్పొరేటర్గా కూడా మేము కూడా ఈ ప్రాంతంలో అందుబాటుగా ఉంటాం. ఏ అవసరం ఉన్నా సంప్రదించవలసిందిగా గౌరవ 82వ వార్డు తాలూకా అధికారులు కూడా తెలియజేస్తున్నాం. స్థానిక ప్రజాప్రతినిధిగా ఉన్న మాకు ఏ సమాచారం తెలియజేసిన బాధ్యత మీకుంది. ఆ సమాచారం లోపం వల్ల ఏదైనా లోపం జరిగితే దాని తాలూకా ఇబ్బందులు కూడా మీరు గురయ్యే పరిస్థితులు ఉంటాయని కూడా స్థానిక అనకాపల్లి జీవన పరిధిలో అధికారులకి స్థానిక ప్రజాప్రతినిధులకి సమాచారం ఇవ్వకపోతే దాని తాలూకా ఆ సమాచార లోపం ద్వారా ప్రజలకి నష్టం జరిగితే ప్రజాప్రతినిధులుగా దాని గురించి పై అధికారులకు వివరాలతో కంప్లైంట్ కూడా చేయడం జరుగుతుందని గౌరవ పత్రికా విలేకరుల ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
ముందా తుఫాను వల్ల 3 రోజులుగా కురుస్తున్న వర్షాల వల్ల రైవాడ జలాశయము ఉధృతిగా ఉంది. దానివల్ల గేట్లు ఎత్తే పరిస్థితి వచ్చింది. గేట్లు ఎత్తితే మన శారదా నదికే వాటర్ అంతా కూడా వస్తుంది కాబట్టి శారదా నదిలో చాలా నీరంతా వాటర్ బాగా ఉధృతిగా ఉన్నది. దానికి కారణంగా ఇక్కడ నివాసం ఉంటున్న ప్రజలకి 82 వార్డు ప్రజలకి అందరికి కూడా ఇబ్బంది కలగకుండా అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తూ, అలాగే మన గవర్నమెంట్ తరఫు నుంచి కూడా అందరూ కూడా ఆధార్ కార్డు వాళ్ళకి వీళ్ళకి ఆధార్ కార్డు తీసుకొని మన మాదా సదనంలోని పునరావాసం కల్పిస్తున్నారు. అదే కాకుండా మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా మీకు మేము అందుబాటులో ఉండి దాన్ని పరిష్కరించే విధంగా కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాను. మీరందరూ కూడా ఈరోజు రేపు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలని నేను.